Welcome to NSR TV news. Kapra division 1లో రోడ్ల పరిస్థితి బాగా క్షీణించింది. దీనివల్ల ప్రజలకు తీవ్ర అసౌకర్యం కలిగింది. ఇటీవల ప్యాచ్ వర్క్ మరమ్మతులు చేపట్టినప్పటికీ వర్షాల కారణంగా పరిస్థితి మళ్లీ దిగజారింది. దీనివల్ల రోడ్లు మునుపటి స్థితిలోనే ఉన్నాయి. సురక్షితమైన మరియు సజావుగా ప్రయాణించేలా శాశ్వత మరమ్మతు పనులు చేపట్టాలని నివాసితులు అధికారులను కోరుతున్నారు.
వచ్చిందా? జై శ్రీరామ్ అందరికీ. నా పేరు మంజునాథ. నేను కాప్రా డివిజన్ బీజేవైఎం అధ్యక్షుడిని. ఇక కాప్రా రోడ్లు చాలా గలీజ్గా ఉన్నాయి. ఒక్కసారి మీరు ఒకసారి ఈ రోడ్లను చూడండి. ఇది చాలా చాలా రోజుల నుంచి రోడ్ ఇట్లనే ఉంది. దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంత ముందు ఇప్పుడు మన కాప్రా చౌరస్తా నుంచి మన కాప్రా చెరువు దాకా మొన్న గణేష్ చవితి ముందు రోడ్డు తవ్వారు, రోడ్లు వేస్తామని చెప్పి. సరే, గణేష్ చవితి కోసం వేస్తున్నారు కానీ మేము కూడా అనుకున్నాం. అవి తవ్విర్రు. గణేష్ చవితి వచ్చింది, 3 రోజులు అవుతుంది, 4 రోజులు అవుతుంది, గణేషులు ఇబ్బంది ఇబ్బందిగా పోతున్నాయి అని అనుకున్నాం. ఆరో రోజు రోడ్లు వేసారు. అది కూడా ప్యాచ్ వర్క్. ఏదైతే గుంతలు ఉన్నాయో ఆడ రోడ్ సాఫ్ చేసి ఆడ నుంచి మళ్ళీ రోడ్ వేసారు. మళ్ళీ ఇప్పుడు అది ఎట్లుందంటే, మళ్ళీ ఇప్పుడు అది వర్షం పడి నీళ్లు స్టోర్ అయ్యి మళ్ళీ ఆడ కూడా మళ్ళీ గుంతలు ఏర్పడ్డాయి. ఇది చేసింది ఏం లేదు, ప్యాచ్ వర్క్ చేసిర్రు. ప్యాచ్ వర్క్ చేసిన మళ్ళీ గుంతలు ఏర్పడినాయి ఆడ. చాలా అధ్వానంగా ఉన్నాయి ఇక్కడ రోడ్లు కాప్రాలో. డివిజన్ పేరుకే డివిజన్ 1 తప్ప ఇక్కడ రోడ్లు చాలా గలీజ్గా ఉన్నాయి. భారీగా వర్షాలు పడుతున్నాయి గత కొన్ని రోజులకి, మన అందరికీ తెలుసు. వర్షాలు పడితే, ఈరోజు నైట్ వర్షం పడితే రేపు పొద్దున్న వాటర్ అట్లనే స్టోర్ అయి ఉంటాయి రోడ్డు మీద. ఏ ఒక్కరు పట్టించుకోరు, ఏ అధికారి పట్టించుకోరు. హైడ్రా పేరు మీద పేదవాళ్ళ ఇళ్ళని ఇష్టం వచ్చినట్టు కూలగొడుతున్నారు కదా. అదే హైడ్రా వచ్చి ఈ రోడ్డు మీద ఒక బోరో ఏదో ఒకటి పెట్టి వాటర్ అన్ని గుంజి బోర్లు వేయొచ్చు కదా, లేకపోతే ఆ నాలాలన్నా పెద్ద చేయొచ్చు కదా. పేదోని ఇంటి మీద పడి ఒకటే కూలగొడతా ఉన్నారు ఇల్లు తప్ప ఈ రోడ్ల గురించి ఎవరు పట్టించుకుంటలేరు. ఇష్టం వచ్చిన లెవెల్ నీళ్ళు రేపు రాత్రి వర్షం పడితే నెక్స్ట్ డే మార్నింగ్ వరకు నీళ్ళు అట్లనే ఉంటున్నాయి, మెల్లగా మెల్లగా ఇంకుతా ఉన్నాయి. దయచేసి దీని మీద దృష్టి పెట్టుకోండి. ఈ రోడ్డు మంచిగా కావాలి. అలానే నాలాలు పెద్ద చేసి ఆ నీళ్ళు కూడా జల్ది వెళ్ళిపోయినట్టు చూడండి. ఆ నీళ్ళ వల్ల చాలా ఇబ్బంది అవుతా ఉంది. ఈ రోడ్ల వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. మీకు కావాలంటే రోడ్లు కూడా నేను ఎక్స్ప్లెనేషన్ లాగా చూపిస్తా ఉంటా. వీళ్ళు వేసిన ప్యాచ్ వర్క్ ఇది కొంచెం రోడ్ మంచిగా కావాలి కానీ గుంతలు అవుతున్నాయి, మళ్ళీ గుంతలు అవుతున్నాయి. ఎంత పెద్ద గుంత ఉంది తెలుసా? ఏదో ఊర్లో హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ డివిజన్ నెంబర్ 1 ఆడ ఒక గుంత ఉంటే ఆడ కర్ర వాతి ఒక జెండా పెట్టి రోడ్ లేని ఎవరు శాతం అయితే లేదు. పైకి మన ట్యాక్స్ పేయర్సే కదా, మేము బరాబర్ ట్యాక్స్ కడుతున్నాం కదా.
బరాబర్ మీరు కూడా అట్లనే చేయాలి కదా మాకు కూడా. దయచేసి దీని మీద కఠినంగా స్పందించాలి అందరూ. ఈ స్థానికంలో ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, స్థానికంలో ఉన్న కార్పొరేటర్ గారు కానీ తక్షణమే దీని మీద స్పందించాలి. లేకపోతే భారీ బీజేవైఎం తరఫునకి వెళ్ళి ధర్నా చేస్తాం ఇక్కడ. జై శ్రీరామ్.